మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని రాయికల్ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ భోగ శ్రావణి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ బలహీన వర్గాల సామాజిక న్యాయం కోసం పోరాడిన సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అన్నారు. వారి భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో మహిళా విద్యకు మొట్టమొదటి మార్గదర్శకురాలని అన్నారు. పూలే బాలికల కోసం 1848లో మొదటి పాఠశాల ప్రారంభించారని, భారతదేశ బాలికల కోసం ఒక పాఠశాల ప్రారంభించిన మొట్టమొదటి దంపతులు పూలే దంపతులని అన్నారు.
సంఘ సంస్కర్త, మహనీయులు, విద్యావేత్త జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు రాయికల్ పట్టణంలో వారికి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా బీజేపీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాయికల్ పట్టణ పరిసర ప్రాంత, అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జ్యోతిబా పూలే గారు అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పరితపించిన వ్యక్తి. వారి సామాజిక సాంఘిక హక్కుల కోసం, సమన్యాయం కోసం వారు పోరాటం చేయడం జరిగింది. విద్య అనేది మనిషిని ఉన్నత స్థానంలో ఉంటుంది, తన అభివృద్ధికి తోడ్పడుతుందని బలంగా నమ్ముతూ అణగారిన వర్గాలు, మరీ ముఖ్యంగా మహిళలు, బాలికలు చదువుకోవాలి, విద్యపరంగా ఎదగాలని వారు దృఢంగా విశ్వసించేవారు. వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలోని మహిళల, బాలికల విద్య కోసం ఎంతగా ఆరాటపడిన వ్యక్తి. ఆ పుణ్య దంపతులు ఇద్దరు కలిసి కూడా 1848లో పూణేలో మొట్టమొదటిసారిగా బాలికల కోసం ప్రత్యేకంగా ఒక పాఠశాలను ప్రారంభించడం జరిగింది. వారిద్దరూ ఈ సమాజానికి చేసినటువంటి సేవలు, కుల వ్యవస్థని రూపుమాపడానికి, కుల వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలను రూపుమాపడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ రోజున భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క పోరాటాన్ని, వారు చేసినటువంటి పోరాటాన్ని గుర్తు తెచ్చుకొని అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ప్రతి ఒక్కరి విద్య కోసం, మరీ ముఖ్యంగా మహిళల విద్య కోసం వారు పోరాటం చేసినటువంటి తీరుని ఈ రోజున దేశమంతా కూడా కొనియాడుతూ ఉంది. ఈ దేశమంతా కూడా మరొక్కసారి గుర్తు తెచ్చుకుంటా ఉంది. మరి భవిష్యత్ తరాలకి ఇదంతా తెలియజేసే విధంగా కూడా ప్రతి ఒక్కరూ మన పిల్లల దగ్గర నుంచి ఈ విషయాలన్నీ కూడా చెప్పాలని, స్ఫుటించాలని మరొక్కసారి కోరుకుంటూ, వారి అడుగుజాడల్లో మనం కూడా నడుస్తూ భావితరాలు, మరీ ముఖ్యంగా యువత వారి ఆశయాలను సాధన లక్ష్యంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.